శంకర్ తల్లి రజనీ విషయంలో నాగమ్మకి పెద్ద షాకే ఎదురైంది వెన్నెల నుంచి, అలాగే శంకర్ నుంచి. శంకర్ ఏకంగా మా అమ్మ మీద చెయ్యి తీ పెద్దమ్మ అంటూ పెద్దగా అరిచి మాట్లాడడంతో నాగమ్మ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి శంకర్లో ఇలాంటి మార్పు, వెన్నెల్లో మార్పు వస్తుంది, మన చెప్పు చేతుల్లో ఉంటుంది అనుకుంటే శంకర్ ఇలా మారిపోయాడు ఏంటి అంటూ ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది నాగమ్మ. ఇంతటి పెద్ద షాక్ని ఎప్పుడూ ఊహించలేదన్నమాట. కానీ ఒక్కసారిగా శంకర్ ఇలా తిరగబడేసరికి ఏం చేయాలో అర్థం కాక మౌనంగా ఉండిపోతుంది. అందులోనూ నాగమ్మ ముందటి ఎపిసోడ్స్లో కూడా చెప్పుందనమాట, తన కళ్ళ ముందే తన తల్లిని కొడుతున్నా తిడుతున్నా కూడా ఎక్కడో ఒకరొంత కన్నపేగు తలడిల్లిపోయి ఎంతైనా మా అమ్మ కదా, మా అమ్మ నా కళ్ళ ముందరే ఈవిడ పట్టుకొని కొడుతుంది అంటే నా నేను ఇన్ని రోజులు చూపించిన ప్రేమంతా పోయి తల్లి మీద కొత్త ప్రేమలు అవన్నీ చిగురించుకొస్తాయి అనేది చెప్పుంటుంది. అదే ఇక్కడ రుజువైందనమాట. వెన్నెల ఏమో మీరెందుకు ఇలా చేస్తూ ఉన్నారు, ఇంకా మీ అరాచకాలకి మేము ఎన్ని రోజులు బలైపోవాలి, మీ చెప్పు చేతుల్లో మేము ఉండాల్సిన అవసరం మాకు లేదు, ఈ ఇంట్లో ఉండే హక్కు అధికారం అన్నీ మాకున్నాయి, మీరు ఎలాగ పట్టు చీరలు కట్టుకొని నగలు కట్టుకుని నగలు వేసుకుని ఎలా తిరుగుతున్నారు, మా అత్త కూడా అలాగే తిరుగుతుంది అని అయితే చెప్తూ ఇక రజనీకి సపోర్టివ్గా మాట్లాడుతూ ఉంటుంది. రజనీ ఏమో భయపడిపోతూ ఉంటుంది. కానీ అప్పుడే పెద్ద ఈ శంకర్ వచ్చి ఇక రజనీని కొట్టబోతూ ఉన్న నాగమ్మ చెయ్యి దించి మా అమ్మ మీద చెయ్యి ఎత్తితే నేను ఇంకా పెద్దమ్మని కూడా చూడను అని చెప్పిన చెప్పడంతో ఒక్కసారిగా ఆ కథలో పెద్ద ట్విస్ట్ అవుతుందన్నమాట. అస్సలు శంకర్ విషయంలో ఇలాంటి ట్విస్ట్ అసలు ఊహించలేదన్నమాట నాగమ్మ. అటువంటిది శంకర్ ఎదురు తిరిగేసరికి ఇక సుందరి కూడా భయపడిపోతుంది, ఇక నాగమ్మ పతనం మొదలైంది అని. ఈవిడేదో చేద్దాం అనుకుంటుంది, ఈవిడకి ఇంకేదో అయ్యింది, రాత్రి వాళ్ళిద్దరూ కలిసిపోయారు భార్యాభర్తలుగా, ఇక వెన్నెల ఏం చెప్తే అది చేస్తాడు ఈ శంకరన్ అయితే సుందరి అనుకుంటూ ఇక నాగమ్మకి ఎవరు ఈ ఇంట్లో వాల్యూ ఇవ్వరు అనుకుంటూ ఉంటుందన్నమాట. మొత్తం మీద శంకర్ ఎదిరించిన తీరు విధానం అయితే ఈరోజు హైలైట్ అని చెప్పొచ్చు.